Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సోమవారం, మంగళవారం కూడా ఏకాదశి వచ్చింది కనుక పర్వదినాలు ఆ రోజున కంపల్సరీ పూజ అనేది చేసుకోవాలండి. నేను సోమవారం పూజ చేసుకున్నాను. అలాగే మంగళవారం కూడా ఆంజనేయ స్వామికి అందరికీ కూడా పూజ చేసుకుంటాం. వెంకటేశ్వర స్వామి కూడా పూజ అనేది చేసుకున్నాము. ఆ పూజ వీడియో కూడా మీకు ఇందులో చూపిస్తున్నానండి, క్లిప్ పెడుతున్నాను అంతే. పూజ ఎలా చేసుకున్నాం అనేది అయితే మీకు డెమో పెట్టట్లేదు, అలాగే వీడియో కూడా చేయలేదండి నేను డెమో వీడియో కూడాను. నేను ఏకాదశి రోజున పూజ చేసుకున్నాం స్వామివారికి సోమవారం నాడు. అలాగే మంగళవారం కూడా ఆంజనేయ స్వామికి పూజ చేసుకున్నాం, సుబ్రహ్మణ్య స్వామికి. ఆ రోజు కూడా ఏకాదశి వచ్చిన రోజున వచ్చింది కనుక 9 వరకు ఉందండి మంగళవారం కూడా కంపల్సరీ. ఆ రోజున కూడా స్వామివారిని అయితే పూజించుకున్నాము. మా ఇంట్లో ఉన్న దేవుళ్ళ పటాలన్నిటికీ కూడా పువ్వులతో ఇలా అలంకరించి స్వామివారిని అయితే పూజించుకున్నామండి. సోమవారం ఏకాదశి రోజున నైట్ 12 గంటలకి మనకి అంతర్వేదిలో స్వామివారి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అయితే మనకి అంతర్వేది రోజు జరుగుతుందండి. ఆ రోజు చాలా పవిత్రమైన రోజు, చాలామంది చూసే ఉంటారు. అంతర్వేది వెళ్ళే వాళ్ళకి తెలుస్తుంది, కళ్యాణం జరుగుతుంది. స్వామివారిని దర్శించుకుంటే కూడా చాలా మంచిదండి. మనకి ఈ మాఘమాసంలో పౌర్ణమి వస్తుంది. ఆ పౌర్ణమి రోజుల్లో కూడా పౌర్ణమి స్నానం చేస్తే కూడా చాలా మంచిది. ఒకవేళ పౌర్ణమి స్నానం ఎవరైనా చేయలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక వీలు కుదరని వాళ్ళు ఒక బకెట్ నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకుని కూడా మన స్నానం అనేది చేయొచ్చండి. మన సముద్రాన్ని తలుచుకోవచ్చు, అలాగే వెంకటేశ్వర స్వామిని మన కులదైవం ఎవరైతే వాళ్ళని తలుచుకోవచ్చు, మాధవుని తలుచుకోవచ్చు, సూర్యనారాయణమూర్తిని కూడా తలుచుకుని మన స్నానం అనేది చేయొచ్చండి. ఈ రోజైతే నేను వంట పెద్దగా ఏమీ చేయట్లేదు, ఒక పూటేనండి. సోమవారం మంగళవారం కూడా కొంచెం పప్పు అనేది శనగపప్పు వేసుకున్నాను, పప్పు కొబ్బరి వండుకోవచ్చని. ఉదయం అయితే టిఫిన్ ఇడ్లీ చేశాను. ఇడ్లీ వేసుకున్న తర్వాత అంట్లు ఇవి కడిగేసుకుని వంటకి అయితే దిగాను. అన్నం అయితే వండానండి, కొంచెం రైస్ ఒక పూటే కదా. పప్పు బాగా ఉడికిపోయింది. శనగపప్పుకి నేను పోపు అనేది పెట్టుకుంటున్నానండి. మినపప్పు వేసుకుంటే పంటికి తగిలి బాగుంటుందని కొంచెం మినపప్పు వేసాను. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు పెట్టుకుంటున్నానండి. మాఘమాసంలో వెల్లుల్లిపాయ అయితే మేము తినము, అందుకే వెల్లుల్లి వేయడం లేదు. ఒక్కొక్కళ్ళు శనగపప్పుని పొడిపప్పు కింద కూడా వండుకుంటారండి, ఎవరిష్టం వాళ్ళది. ఒక్కొక్కళ్ళు పొడిగా ఉంటే ఇష్టపడతారు, ఒక్కొక్కళ్ళు ముద్దగా ఉంటే ఇష్టపడతారు. మా ఇంట్లో అయితే బాగా ముద్దగా తినం కానీ కొంచెం లైట్గా కొద్దిగా ముద్దగా ఉండాలండి. బాగా ముద్దగా అయితే వండను నేను, మరీ పొడిగా ఉన్నా తినలేము. కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసాను పప్పులో, రుచి కింద బాగుంటుందని కొంచెం పసుపు వేసాను. వీటన్నింటినీ కూడా పోపులో వేసి వేపుకుంటున్నాను. శనగపప్పు ఏదైతే ఉందో ఉడకబెట్టింది అది కూడా వేసేసుకుంటున్నానండి. ఒక పూటే కనుక నేను కొంచెం పప్పు వేసుకున్నాను, మాకు సరిపోతుంది. ఒక చిన్న గ్లాసుడు పప్పు అయితే వేసి ఉడికించుకున్నాను నేను కుక్కర్లో, ఒక 3 విజిల్స్ వచ్చే వరకు.
ఇది గట్టిపడిన తర్వాత మనకి కొంచెం చల్లారిన తర్వాత ఈ పప్పు అనేది గట్టిపడి కొంచెం పొడి పొడిలాడితేనే అవుతుంది. బాగా పొడిగా వండుకున్నట్లయితే ఇంకా గట్టిగా అయిపోతుందండి శనగపప్పు అనేది. అందుకే నేను కొంచెం మెత్తగానే వండాను. ఒక రవ్వ కొంచెం కారం వేసుకుంటున్నాను. కొబ్బరి శనగపప్పు చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. కారం వేసుకుని ఆ పప్పుకు సరిపడగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయ ఇష్టపడే వాళ్ళు వెల్లుల్లిపాయ మేము తింటాము అనుకున్న వాళ్ళు వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకోండి, రుచి బాగుంటుంది. నేనైతే వెల్లుల్లిపాయ అయితే స్కిప్ చేసేస్తున్నాను, వేయడం లేదు. పప్పు రుచి చాలా బాగుంటుందండి. మనం పచ్చిదే వేసే నేను కరివేపాకు అనేది స్మెల్ బాగుంటుందని కొబ్బరి అయితే కూర తీసి పక్కన పెట్టుకున్నాను, మిక్సీ పట్టుకున్నానండి కొబ్బరిని కూడాను. ఒక చిన్న చెక్క ఆ పొడిని వేస్తున్నాను. పప్పు అయితే ఇలా పోపు పెట్టేసుకుని ఇలాగా మనం లాస్ట్లో వేసుకోవాలండి కొబ్బరి అనేది. చాలామంది పప్పు ఏకాదశి రోజుల్లో తినరండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క అపోహ ఉంటుంది. కానీ తినకూడదని ఎక్కడైతే లేదు, అది ఇప్పుడైతే కాదండి, ఈ ఏకాదశిలో అయితే కాదు, కార్తీక మాసంలో తినకూడదని అంటారు చాలామంది. శనగపప్పు మినపప్పు ఇవన్నీ వేసి పోపు, శనగపప్పుతో వండాను కనుక మినపప్పు వేసి పోపు పెట్టుకుంటే బాగుంటుంది, అందుకే నేను అలా చేసి పెట్టుకున్నాను. వంకాయలు ఉన్నాయండి, ఒక 3 వంకాయలు తీసుకున్నాను పెద్ద సైజువి, వాటిని కూడా ఫ్రై చేసుకుంటున్నాను ఈరోజు నేను. చారు అయితే ఉంది, చారు వీడియో మీకు ఆల్రెడీ పెట్టున్నాను కనుక అదైతే చూపించడం లేదు. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఉండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా సరే. జీలకర్ర వేసుకున్నానండి, ప్యాన్ పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకుని జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను. ఇందులో అయితే శనగపప్పు మినపప్పు అలాంటివి ఏమి వేయడం లేదు. ఆల్రెడీ మనం పప్పు వండుకున్నాం కనుక పప్పులో మినపప్పు వేసుకున్నాం, శనగపప్పు ఇవన్నీ ఉన్నాయి కనుక పోపు ఎక్కువైపోద్దని నేను సింపుల్గానే పోపు అనేది పెట్టుకుంటున్నాను. కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఈ వంకాయ వేపుల్లో కూడా వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుందండి ఇలా వేసుకోవడం వల్ల కూడా. వంకాయ వేపుడు ఇలా కూడా చేసుకోవచ్చు. వంకాయలు అయితే మగ్గించుకున్నవి ఇందులో వేసేసుకుంటున్నాను. మనం బాగా కోసుకున్న తర్వాత మగ్గించుకోవాలండి వంకాయ ముక్కల్ని. చిన్న చిన్న ముక్కల కింద మనం కోసుకుని ఉప్పు నీటిలో కొంచెంసేపు మగ్గబెట్టినట్లయితే, అంటే కొంచెం సేపు ఉంచినట్లయితే అవి కొంచెం మాగకుండా ఉంటాయి. వాటితో మనం వేపుడు కానీ కూర కానీ ఏది వండుకున్నా బాగుంటుంది, కలర్ మారకుండా ఉంటాయి. ఇలా ఉప్పు అనేది వేసుకుంటున్నాను. వంకాయ ముక్కలకి కాసేపు ఆగిన తర్వాత ఉప్పు వేసుకుంటే ముక్కలు అనేవి మన కలర్ చేంజ్ అవ్వదండి, ఎలా మనం కోసిన ముక్కలు అలాగే ఉంటాయి. తొందరగా కూడా కుక్ అవుతుంది వంకాయ అనేది. వంకాయ వేపుడికైనా సరే మనం ఒకసారి మూత పెట్టుకుంటే కుకింగ్ బాగుంటుంది. కొంచెం మెత్తబడి తర్వాత మనం మూత తీస్తున్నా మనం వేపుకోవచ్చు. అలా వేపేసుకోవడమే వేపుడు మొత్తం కూడాను చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి.
మీకు వెల్లుల్లిపాయ ఇష్టం ఉన్న వాళ్ళైతే వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి ఇష్టం ఉన్న వాళ్ళు అల్లం వెల్లుల్లితో కూడా వేపుకోవచ్చు. ఈ వేపుడుకు సరిపడగా కారం అనేది వేసుకుంటున్నాను నేను. వేసుకుని బాగా వేపుకోవాలి. కొంచెం గరం మసాలా వేస్తున్నానండి. గరం మసాలా కూడా ఏం ఉండదు, కొంచెం యాలక్కాయలు, దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు కలిపిన పౌడర్ ఉంటుంది, అదే వేస్తున్నాను నేను. అయిపోయిందండి, దించేసుకోవడమే. ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.